నమస్తే, welcome to our channel. Pulivendula ఉప ఎన్నికల్లో టీడీపీ జెండా రెపరెపలాడింది. మరి వైసీపీకి డిపాజిట్లు రాని పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల ద్వారా ఏదైనా గుణపాఠం నేర్చుకుంటారా, నేర్చుకోరా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే.
ఇటు పులివెందుల అటు ఒంటిమిట్టల రెండిట్లో కూడా టీడీపీ ఘన విజయం సాధించింది సార్. మరి వైసీపీకి అయితే ఇంకా డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. మరి టీడీపీ రిగ్గింగ్ పాల్పడి ఘన విజయాన్ని సాధించింది అని విమర్శిస్తున్నారు తప్పిస్తే ఈ ఎలక్షన్స్తో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గుణపాఠం నేర్చుకుంటారంటారా? ఎందుకు ఓడిపోయామని సమీక్షించుకుంటారంటారా? ఏమంటారు?
ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామీణ ప్రాంతాల్లో జరిగే ఎన్నికల్లో ఒక విలేజ్ పోలింగ్ బూత్లో ఎవరో పొరుగురు వాళ్ళు వచ్చి అక్కడ రిగ్గింగులు చేస్తుంటే చూస్తా అక్కడ గ్రామీణ ప్రాంత ఓటర్లు నిర్లిప్తంగా మారిపోయి మీరు వేసేసుకోండి, మేము చేతులు కట్టుకొని పక్కన నుంచి ఉంటాము అనే పరిస్థితులు, పరిణామాలు ఏ గ్రామంలో ఉండవు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొత్తం జిల్లా మొత్తానికి కలిపి జిల్లా పరిషత్ చైర్మన్ పోస్టుకి డైరెక్ట్ ఎలక్షన్ ఉండేది. గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్గా దొరపనేని ఇంద్ర గారు నెగ్గారు. నెగ్గిన తర్వాత దురదృష్టవశాత్తు వారు ఆ పదవిలో ఉండగానే అకాలంగా మరణించారు. ఆ తర్వాత ఉప ఎన్నికలు జరిగాయి. ఉప ఎన్నికలు జరిగినప్పుడు సక్కుతి రామయ్య గారు తెలుగుదేశం పార్టీ నుంచి, డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆ ఎన్నికల్లో మా ఊరు మొదటి నుంచి కూడా ప్రధానంగా తెలుగుదేశం మెజార్టీ ఊరు. మా పోలింగ్ బూత్ దగ్గర ఘర్షణలు జ జరిగాయి. ఘర్షణ జరిగి పోలింగ్ ఆగిపోయింది. ఆగిపోయిన దరిమిలా అప్పట్లో ఇప్పుడు వి హనుమంతరావు గారు ఉన్నారు కదా, అప్పటికైనా అంజయ్య గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, హైదరాబాద్లో మంచి అనుచరగణం ఉంది, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆయన గుర్తింపున్న నాయకుడు. ఈ తెలుగుదేశం కాంగ్రెస్ ఘర్షణలో పోలింగ్ ఆగిపోయిన తర్వాత కాంగ్రెస్ వారికి మద్దతుగా ఆయన మా ఊరు వచ్చాడు. మనకి ఒక సామెత ఉంది, ఒక ఊరు కరణం ఒక ఊరికి ఎట్టి అంటారు. ఆయన హైదరాబాద్లో పెద్ద నాయకుడు అయ్యి ఉండొచ్చు, లేదు ఇక్కడ పెద్ద పైల్వాన్ అయ్యి ఉండొచ్చు. ఆయన ఇక్కడ చిటికేస్తే ఆయన వెనక ఒక వెయ్యి మంది అనుచరగణం ఉండొచ్చు. కానీ గుంటూరు జిల్లాలో ఒక పల్లెటూరు ప్రాంతానికి వచ్చి అక్కడ నువ్వు రుబాబు చేస్తాను అని అంటే ఆ గ్రామస్తులు సహించరు, భరించరు. ఈయన అక్కడికి వచ్చి గొడవ పెట్టుకున్నాడు. ఒంటి మీద బట్టలు మొత్తం చింపేశారు మా ఊరాళ్ళు. పోలీసులు దండాలు దస్కాలు పెట్టి ఆయన కాపాడుకొని తీసుకెళ్లారు. అంటే ఏంటి, నేనేం చెప్పొచ్చాను ఇక్కడ? ఇప్పుడు పులివెందుల్లో ఎవరో పొరుగు ఊరు వ్యక్తులు వచ్చి అక్కడ గ్రామాల్లో, అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి గుత్తాధిపత్యాన్ని ఇస్తూ వస్తున్న మోస్ట్ ఎఫెన్సివ్ రాజకీయాలు నడిపే నియోజకవర్గంలో బయట వ్యక్తులు వచ్చి అక్కడ రిగ్గింగులు చేస్తుంటే అక్కడ గ్రామస్తులు చేతులు ముడుచుకొని చూస్తూ ఊరుకుంటారా?
ఇవి ఓటమిని సమర్థించుకునే వ్యాఖ్యలు అనేది అందరికీ తెలుసు. అసలు అంత స్థాయిలో ప్రజల నుంచి ఎందుకు తిరస్కారానికి గురవుతున్నాం మనం? మన నాయన, చిన్నాయన, మన తల్లి ఇందరు ప్రాతినిధ్యం వహించి నన్ను కూడా మూడోసారి ఎన్నుకున్న నియోజకవర్గంలో ఇవాళ ఒక జడ్పీటీసీ స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో ప్రజల నుంచి ఇంతటి తిరస్కార తీర్పు మనకు ఎందుకు వ్యక్తమైందని చెప్పని ఆయన పునరాలోచన చేసుకుంటే, జరుగుతున్న లోపం ఏంటని చెప్పని సమీక్షించుకుంటే మళ్ళీ తిరిగి ఎలా తన నుంచి దూరమైన ప్రజలను దగ్గరికి చేర్చుకోవాలా అని చెప్పని ఆయన ప్రణాళిక రచించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ దిశగా ఆలోచన చేయకుండా, జరిగిపోయిన ఓటమిని గుర్తించకుండా మనకి ఇక్కడ ఓటమి ఎదురైందని అడ్మిట్ అయితే దాని నుంచి ఎలా అధిగమించవచ్చు అని చెప్పని వ్యూహం రచించుకోవటానికి మళ్ళీ తిరిగి ప్రజలకు చేరువ కావటానికి ఆస్కారం ఉంటుంది. అసలు అడ్మిటే కానప్పుడు ఇక జరిగిన నష్టాన్ని డ్యామేజ్ కంట్రోల్ అంటారు. ఏ విధంగా చేసుకుంటాడు ఆయన? ఇక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న అతిశయం, ఆయన విజయం తనకు ఆపాదించుకుంటా ఉన్నాడు. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాడు, నేనిచ్చిన టికెట్లు నా పాదయాత్ర వల్ల, నా వల్ల దక్కిన విజయం అని చెప్పని తన శాసనసభ్యులని కనీసం గుర్తించడానికి, గౌరవించడానికి కూడా ఆయన పూనుకోలే. తన కింద కట్టుబానిసలుగా వాళ్ళని చూశాడు. ఇవాళ ఓటమి ఎదురైన సందర్భంలో కూడా మరి నీ నియోజకవర్గం, నీ ప్రాంతం, నువ్వు ఓటరుగా నమోదైన ప్రాంతం, మరి అక్కడ ఎదురైన ఓటమికి నైతిక బాధ్యత ఎవరిది? ఇక్కడ ఒక అంశం మనం చాలా స్పష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా ఆయన వాళ్ళ నాయన రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రి కాబట్టి ఆ నాయన కొడుకుగా, ఎందుకంటే ఆ రోజుకి కాంగ్రెస్ పార్టీలో ఒక్క గంట కూడా కాంగ్రెస్ పార్టీ కోసం ఈయన కంట్రిబ్యూట్ చేయలే. అంతకుముందు ఒక పంచాయతీ వార్డు మెంబర్గా కూడా పనిచేసిన పూర్వ అనుభవం ఆయనకు లేదు. అయినా సరే ఆ నాయన కొడుకుగానే రెండు వేల తొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆయనకి పార్లమెంట్ అభ్యర్థిత్వం దక్కింది. ఆ నాయన కొడుకుగానే ప్రజలకు ఆయన పరిచయం అయ్యాడు. ఆ నాయన కొడుకుగానే ప్రజలు ఆయన ఆశీర్వదించారు. ఆ నాయన కొడుకుగానే అవకాశం దక్కించుకొని పార్లమెంట్ మెంబర్ అయ్యాడు. తర్వాత దురదృష్టకర సంఘటనలో వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత రాజన్న రాజ్యం తెస్తాను అని చెప్పని ఈయన ఒక పార్టీ పెట్టుకొని ఆ పార్టీ జెండాలో వాళ్ళ నా నాయన ఫోటో పెట్టి ఆ చుట్టూ ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగినాడు అమలు పరిచిన పథకాలన్నింటినీ ముద్రించి ఒక లోగోలాగా తయారు చేసి రాజన్న రాజ్యం తీసుకురావటం కోసం నన్ను ఆశీర్వదించండి అన్నాడు. ప్రజలు ఆయన పరిగణలోకి తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు బాధ్యత అప్పచెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పారు. అంటే ఆ నాయన కొడుకుగానే ఆయన రాజకీయ నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు. రాజన్న రాజ్యం తెస్తా, రాజన్న ఆశయాలు నిలబెడతా అని చెప్పని ప్రచారం చేసుకున్నాడు. ఇక్కడ ఒక అంశం నేను గుర్తు చేస్తా. ఈయన పదే పదే చెప్తూ వస్తున్న ఆ రాజన్న గురించి ఇక్కడ ఒక కేసు రిఫరెన్స్ చెప్తా నేను. ఆయన రెండు వేల తొమ్మిదికి ముందు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో రెండు వేల ఆరులో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఎక్సెప్ట్ అనంతపూరు, ఆదిలాబాదు, రంగారెడ్డి ఈ మూడు జిల్లాలు తప్పించేస్తే మిగిలిన, అంటే రా వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు జిల్లాలు ఉన్నా కూడా హైదరాబాదు జిల్లా నగర పరిధి కాబట్టి దానికి జిల్లా పరిషత్ ఉండదు. మిగిలిన ఇరవై రెండు జిల్లాలకి జిల్లా పరిషత్తులు ఉన్నాయి. మూడు జిల్లాలు మాత్రం తెలుగుదేశం ఆధిక్యత వస్తే మిగిలిన పంతొమ్మిది జిల్లాల్లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత సాధించింది. అలా ఆధిక్యత సాధించిన జిల్లాల్లో వెస్ట్ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం నుంచి మాగంటి బాబు గారు, అలాగే కర్నూలు జిల్లా ఆలూరు నుంచి మారెప్ప గారు, ఇద్దరు కూడా రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు. కొన్నాళ్ళకి ఆ ఇరువురు మంత్రుల నియోజకవర్గాల్లో నిన్న జరిగినట్టే జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినాయి. అక్కడ జడ్పీటీసీ అభ్యర్థులు చనిపోయి ఉప ఎన్నికలు జరిగాయి. ఆ ఉప ఎన్నికలు జరిగిన సందర్భంలో ఏం జరిగిందంటే ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్న జడ్పీటీసీ స్థానాలు తెలుగుదేశం నెగ్గింది. దాన్ని జీర్ణించుకోలేని రాజశేఖర రెడ్డి గారు మంత్రులుగా ఉండి మీ నియోజకవర్గంలో మన సిట్టింగ్ జడ్పీటీసీ స్థానాలు తెలుగుదేశం నెగ్గుతుండటం అనేది మీ అలసత్వం, మీ బాధ్యత రాహిత్యం అని చెప్పని దానికి నైతిక బాధ్యత వహిస్తూ ఆ ఇరువురు మంత్రుల చేత మంత్రి పదవులకు రాజీనామా చేయించారు. మాగంటి బాబు గారు, మారప్ప గారు వారి ఇరువురు వారి వారి నియోజకవర్గాల్లో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అక్కడ తమ అభ్యర్థులు ఓటమికి నైతిక బాధ్యత వహించాల్సి వచ్చింది. ఆ విధమైన అకౌంటబిలిటీ రాజశేఖర రెడ్డి గారు ఫిక్స్ చేశారు. మరి మరి రాజన్న ఆశయాలు, రాజన్న రాజ్యం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఇవాళ పులివెందుల ఓటమికి ఎవరిది నైతిక బాధ్యత? శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారే కదా అక్కడ పార్టీ అధ్యక్షుడు ఆయనే, అక్కడ స్థానిక శాసనసభ్యుడు ఆయనే, స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి, అలాగే ఒంటిమిట్ట పరిధి వచ్చేటప్పటికి మిథున్ రెడ్డి ఎంపీ. మరి అటువంటప్పుడు ఇవాళ అక్కడ నైతిక బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మరి రాజన్న రాజ్యం, రాజన్న ఆశయాలు అని చెప్పారు పదే పదే ఘంటాపదంగా బజాయింపు చేసుకునేటప్పుడు మరి ఇప్పుడు కూడా ఆ రోజు ఆయన ఆచరణలో చేసి చూపించిన ట్రెండు అంటే ఇక్కడ మాగంటి బాబు గారు, మారెప్ప గారు వరకే రాజీనామా అస్త్రాలు ప్రయోగిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు దగ్గరకు వచ్చేటప్పటికి అవి వర్తించవా? అంటే ఏం చెప్పాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? పదే పదే వాళ్ళ నాయన్ని ముందు చూపించి వాళ్ళ నాయన ఒక ఆదర్శవంతమైన పరిపాలన ఇచ్చాడు, ఈయన ఆయన్ని ఫాలో అవుతున్నాడు, నీ రాజన్న రాజ్యాన్ని ప్రజలు చూశారు. ఈరోజు నువ్వు పదే పదే చెప్తూ వస్తున్న నీ రాజన్న రాజ్యాన్ని కూడా ప్రజలు చూశారు కాబట్టే మొన్నటి ఎన్నికల్లో ఏ తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ఇచ్చారు.
ఇచ్చిన రోజైనా సరే ఇటువంటి తీర్పు నాకు ఎందుకు వచ్చింది, ఇంత ప్రజలకి దూరం అవటానికి నా నిర్ణయాలు ఏమేమి ప్రేరేపితంగా అయ్యాయి, ఎందుకు ప్రజలు ఇంతగా నన్ను డిజోన్ చేసుకున్నారు అని చెప్పని కనుక ఆయన ఒక్కసారి పునరాలోచన చేసుకొని ఉంటే
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండుకి ఎందుకు పరిమితమయ్యామని సమీక్షించుకున్నట్లయితే ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు చేజారయ్యాయి అంటారా?
నూటికి నూరు పాళ్ళు ఒక రాజకీయ పార్టీగా గెలుపోటములు ఏ పార్టీకైనా సహజం. రాజకీయాల్లో ప్రతి సందర్భంలోనూ గెలిపే దక్కుతుందని గ్యారంటీ లేదు. అలాగే ఒక ఎన్నికలో దక్కిన ఫలితమే మళ్ళీ ఎన్నికల నాటికి కూడా రిపీట్ అవుతుందని కూడా గ్యారంటీ లేదు. ఈ ఎన్నికల్లో ఓటమి చెందిన వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో గెలవరని లేదు, ఈ ఎన్నికల్లో నెగ్గిన వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో ఓడరని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు ఎదురైన ఓటమిని రెండు వేల పంతొమ్మిది నాటి విజయాన్నేమో తన భుజస్కంధాల మీద వేసుకొని ఇది నా గెలిపే, నేను దక్కించిన విజయం అని చెప్పని ఆ క్రెడిట్ మొత్తం తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేశాడు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమికి మాత్రం ఈవీఎంలు కారణం, అవి కారణం, ఇవి కారణం అని చెప్పని బాధ్యత తప్పించుకునే ప్రయత్నం చేశాడు. నా ఉద్దేశం అయితే వాళ్ళ నాన్న ఏ ట్రెండ్ అయితే ఫాలో అయ్యాడో ఆ ట్రెండ్ను ఫాలో అయ్యి ఆయన నైతిక బాధ్యతగా ఇప్పుడు ఏమంటున్నాడు, అక్కడ ప్రజలు వేసిన ఓట్లు కాదు అవి, రిగ్గింగ్ చేశారు అంటున్నాడు. ప్రజలు ఓటే లేదు. ఆయన పదే పదే ఏం డిమాండ్ చేస్తున్నాడు నిన్నటి నుంచి, ఈ ఎన్నికలను రద్దు చేసి కేంద్ర బలగాల ఆధ్వర్యంలో మళ్ళీ రీపోలింగ్ జరపాలి అంటున్నాడు. ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. మీరు ఎమ్మెల్యేగా అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి ఎంపీలకు రాజీనామా చేయండి, అవి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఉప ఎన్నికలు జరుగుతాయి. ఆటోమేటిక్గా స్టేట్ ఫోర్సెస్ కాదు సెంట్రల్ ఫోర్సెస్ ఆధ్వర్యంలో ఎన్నికలు జరగాలి అని చెప్పని ఆ రోజు మీరు అప్పీల్ చేసి సెంట్రల్ ఫోర్సెస్ దింపుకొని వాటి ఆధ్వర్యంలో ఎన్నికలు జరిపించుకోండి. అప్పుడు తేటతెల్లం అవుద్ది కదా, నిన్నటి ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు ప్రజలు ఇచ్చినయా లేదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో దక్కించుకుందా అని చెప్పని నిర్ధారణ అవుద్ది కదా. నిజంగా మీ దగ్గర నైతికత ఉంటే, మీరు ప్రభుత్వాన్ని నిందిస్తున్నదే నిజమై ఉంటే, మీ దగ్గర నిజంగా ఆ ధైర్యం ఉంటే మీ ముగ్గురు ఎమ్మెల్యేలకి ఎంపీ పదవులకు రాజీనామా చేయండి, ఉప ఎన్నికలు ఎదుర్కోండి, మళ్ళీ తిరిగి ప్రజాక్షేత్రంలోకి రండి. అలాగే మీ పది మంది శాసనసభ్యులను కూడా, అంటే మీరు కాకుండా మిగిలిన పది మందిని అసెంబ్లీ కూడా హాజరు కానివ్వటం లేదు కదా, వాళ్ళతో కూడా రాజీనామా చేయించండి. నిజంగా మీ పదకొండు మంది మళ్ళీ తిరిగి నెగ్గితే, మీ ఇరువురు ఎంపీలు మళ్ళీ తిరిగి నెగ్గితే అప్పుడు ఖచ్చితంగా మీరు చెప్తున్న వర్షనే నిజం అని చెప్పని అనుకుందాం. మీరు ఆశించిన విధంగానే కేంద్ర బలగాల పర్యవేక్షణలో ఎన్నికలు జరిపించడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఆ విధమైన సాహసోపేతమైన నిర్ణయం తీసుకునే ధైర్యం మీ దగ్గర ఉందా లేదా? పదే పదే రాజన్న రాజన్న అని చెప్పని ప్రస్తావిస్తున్న మీరు ఆయన నెలకొల్పిన ట్రెండ్ని, ఆయన నెలకొల్పిన ప్రమాణాలని పాటించే స్థాయి నైతికత మీ దగ్గర ఉందా లేదనేది నిర్ధారణ అవుద్ది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.